ఇట్లా రెడీ అయిందంటే మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసలేడు. డైరెక్ట్ సీదా పోయి దున్నుడే.
చేస్తాడా?
మల్లె పూల స్మెల్.
కొంచెం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రావే రావే.
లేగువా. నువ్వు ఎట్లాగో నా లవ్ యాక్సెప్ట్ చేయవు, నాకు అర్థమైపోయింది. సీదా.
ఏ సన్న చాచి పక్క మీద సంకురాత్రి.
నాకు వస్తుంది. మాసు పిల్లని ఇక్కడ టైగర్ లేడీ మేము ఏమనుకుంటారు? టైగరే నేను.
బక్రా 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 ఏ బక్రా.
చూడండి గైస్, ఇవే పెద్ద అయిపోతున్నాయి, వీడైతే రావట్లేడు.
దివాళీ దీపాన్ని సామ్రాణి ధూపాన్ని నీ కళ.
Hey guys, welcome back to our channel, MrDasuOfficial. ఈ రోజు వీడియో వచ్చేసి ఏందనుకుంటుర్రా? నా గెటప్ చూసి అర్థం కావట్లేదా మీకు?
అర్థం కావట్లే.
రోడ్డు మీద అడుక్కునే ఒకటి.
చూడండి గైస్, రోడ్ మీద అడుక్కునేదానంట. అట్లా కాదు, ఎందుకు ఇట్లా రెడీ అయిందంటే మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసలేడు. డైరెక్ట్ సీదా పోయి దున్నుడే.
ఈ గెటప్లో పోతే యాక్సెప్ట్ చేస్తాడా?
డైరెక్ట్ సీదా పోయి ఇంక ఎట్లాగో లవ్ యాక్సెప్ట్ చేయడు వాడు, డైరెక్ట్ దున్నుడే.
నేను దున్నుతా, నేను దున్నుతా, నేను దున్నుతా.
చూసిరుగా గైస్, మల్లె పూల స్మెల్.
యాక్సెప్ట్ చేస్తాడా అంటున్నా.
యాక్సెప్ట్ చేయకుండా నేను చేపిస్తావు సీదా.
ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే నేను దున్నుతా.
సరే గాయస్, ఈరోజు వెళ్దాం.
బాయ్ నువ్వు ఈడ దున్నాలి బాయ్, నువ్వు ఆడ దున్నావు ఎండాకాలం.
మా బావనైతే బెడ్రూమ్లో
అది వద్దు మనకి, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
సరే.
నోకెట్ కదా.
కొంచెం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రావే రావే.
అయ్యో, ఆయన ముందే ఏర్పాటు చేసుకుంటుంది లోపల, ఆయన ముందే ఏర్పాటు చేసుకుంటున్నాను.
అర్జున బెడ్రూమ్లో వీడేం చేస్తాడు?
ఆయన నీకోసం దున్నుదామని వెయిట్ చేస్తుంది.
నేను ఎట్లా అయిపోయిండు?
బావా.
ఒకసారి.
లేగువా.
ఏం చేసినావన్నా? అయిపోయిందా?
ఏం చేస్తున్నావు బావా?
బా.
బా,
ఏం చేస్తుంది రూమ్లో?
లే.
మల్లెపువ్వు ఏంటి?
చిన్న రూమ్లో పోదాం దా.
ఏయ్! నీకు లేదని నాకు తెలుసు.
నాకు కూడా తెలుసు.
ఏందిరా?
మల్లెపూల స్మెల్ చూడు.
అది ఈయనకు మత్తెక్కలేదంటే అది వేస్ట్, ఈయనకు లేదు.
మత్తెక్కలేదా?
నాకు ఎక్కుతుంది.
నేను ఎక్కిపిస్తా పా ఇప్పుడు.
మల్లెపూలు చూడవే పోయ్.
ఆ, నేను పడిపిస్తా రా బావా.
ముగ్గురం చేస్తున్నా.
నువ్వు ఎట్లాగో నా లవ్ యాక్సెప్ట్ చేయవు, నాకు అర్థమైపోయింది. సీదా.
ఏ సన్న జాజి పక్క మీద సంకురాత్రి.
ఏయ్! ఏయ్, పిచ్చి తెగిందా?
ఊసిపోతుంది ఈడ.
ఊసిపోతే నేనేం చేయాలి అసలు? ఏంది బట్టలు ఏంది, నువ్వేంది?
నువ్వు ఎట్లాగో నా లవ్ యాక్సెప్ట్ చేయట్లేవు కదా.
ఆ.
సీదా ఓన్లీ ఫస్ట్ నైట్ చేసేసుకుందాం.
ఏయ్, ఛే!
ఏయ్, నీకు మొగడి రావా బావా?
ఆమె అంత
ఏయ్!
నీకోసం ఎంత రెడీ చేస్తున్నా చూడు.
ఏయ్, ఏందంటే ఇది?
వీడు చూడు ఆఫర్ అంట. లేగో.
ఏయ్, ఛే!
నేను ఎంత వీడి కోసం పద్ధతిగా లుంగి కట్టుకొని వచ్చిన.
లంచం, ఏయ్!
ఏ, అందరి ముందు చెయ్యొద్దు అట్లా, అందరి ముందు చెయ్యొద్దు. అందరు మీరు బయటికి వెళ్ళిపోండి.
అరే పిచ్చిలేసి ఏంది వైట్ వైట్ వేసుకొని పిచ్చిలేసి ఏం మాట్లాడుతున్నావు? మీ మమ్మీ కాల్ చేయాలా?
కూర్చొని అట్లా చూడొద్దురా, చెప్పు.
చూసా.
నేను చూస్తా.
పెట్టుకొని వచ్చింది.
నేను చూస్తా.
నాకు ఆగ.
ఆ? ఏం ఆగట్లేదే పిచ్చి.
నీకోసం ఎంత పద్ధతి
అబ్బా,
ఏం కావాలి?
పద్ధతి కాదు కావు.
ఏయ్!
ఆ పిల్ల నానా బతిమలాడింది నేను. నీ గెటప్లో అయినా ఓకే చెప్తామని వచ్చింది.
ఓకే చెప్తావా లేదా? నా లవ్ యాక్సెప్ట్ చేస్తావా లేదా?
చేసేసి.
ప్రతిసారి love accept, love accept, love accept. సీదా చేసేసుకుంటే అయిపోతుంది.
ఏయ్!
ఇంకేముంది? అదే నాకు కావాల్సింది.
నీ కాలు మొక్కులు బాబు, అట్లాంటి మాటలు మాట్లాడకు.
బావా, కాలు మొక్తా గిల్ మొక్తా కాదు. పోదామా వద్దా చిన్న రూమ్ నాకు అది కావాలి.
పోదాం, పోదాం, పోదాం.
ఓ, ఇంత మంచిగా ఎవరైనా
ఏయ్! ఎవరైనా నీకు నేర్పించింది?
నేనే.
ఏ? నా
లవ్ ఒప్పుకుంటావా రేప్ చేసుకుంటావా?
మల్లెపూలు నాకు పెట్టు.
లవ్ ఒప్పుకుంటావా రేప్ చేసుకుంటావా?
చూడు మమ్మీ, ఎంత
ఏయ్!
ఏ,
మీరు నాకు ఏం అర్థం కావట్లేదు అసలు, మీరు ఏం చేస్తుర్రా?
ఒకసారి స్మెల్ చూడు, అర్థమవుతుంది.
ఏ!
చీ అంటే
అసలు నాకు మల్లెపూలు స్మెల్ పడదే.
నాకు చెమటలు వస్తున్నాయి.
నేను ఇంకేం చేయలేదు కదా.
బావా, ఎందుకు ఇంత లేటు? చూడు వీడు చూడు, ఆడియన్స్ నాకు ఎట్లా వెయిట్ చేస్తున్నా చూడు.
ఏ బాయ్, నేను చూస్తా.
ఏయ్, ఎందుకా?
మళ్ళీ ఏంది మళ్ళా?
నువ్వు ఇట్లా అయితే రావు.
నీకోసమే వెయిట్ చేస్తున్నా.
ఇట్లా రావు, నాకు అర్థమైంది. పట్టుకోరా, ఫోన్ పట్టుకో. లుంగి కట్టుకో.
ఆ? రే, ఇట్లయితే ఇది?
ఏంటి నువ్వు?
వస్తావా రా ఇప్పుడు?
చూడు, ఆమె ఎంత మంచిగా రెడీ
ఏడికి?
రెడీ.
బాయ్.
అన్న పోవే మామ.
పోదాం. నేను ఇంతగానో పిలుస్తుంటే రావడానికి నీకేం
పో మామ.
నేను కూడా వస్తా.
తలనొప్పి?
ఆమె ఎంత మంచిగా పిలుస్తుంది, పోవచ్చుగా.
ఏ ఏం చూస్తారా మీరందరూ?
రే పిచ్చిలేసిందా మీకు?
నా స్పెక్స్ ఏవి? నా స్పెక్స్.
ఏమనుకుంటుందిరా ఇది అసలు?
ఆమె ఎంత మంచి పిలుస్తుంది, పో.
అసలు ఏంది ఇట్లా మాత్రం ఏంది అసలు?
ఏం మారనా?
రేపు నువ్వు కూడా
నీకోసం ఇంత మంచిగా రెడీ అయ్యి వచ్చిన బావా, నీ గెటప్ నేను వేసుకున్నట్టు అర్థం చేసుకో నువ్వు ఎంత ఇష్టమో నాకు.
పట్టు అంటే నాకు కూడా చూపిస్తా,
ఇంకా ఇంకేం చెప్పలే నేను.
నేను కూడా చూస్తా మళ్ళీ.
ఏం చూస్తావురా నువ్వు?
అక్కడ పో, ఇక్కడ కాదు, అక్కడ పో.
మీరు చేసుకున్నదే చూస్తా.
నాకు వస్తుంది. వస్తావా రా రూమ్కి?
వస్తా.
వస్తావా?
పోతావా పోవా?
మామయ్య ఒకటి ఒప్పుకోవచ్చు కదా, పని అయిపోతుంది.
రే ఏ పిచ్చిలేసింది అరే పెళ్లి కాకముందు అట్లా అంటే ఏంది?
ఏ ఒక్కరోజు ఏంట్రా పోస్తా నీకు ఏమనుకున్నావు?
ఏ పిచ్చిలేసిందా నీకు ఏమైనా అన్నాడు ఫస్ట్?
రాలడ్డు ఆర్మీలో పడ్డావు.
ఆగు, నాకు వచ్చిన.
అబ్బో
అరే నిలబడ్డు అంటే వీడికి రారా అని
ఏ
ఓ బా ఎంతసేపు బా లేటు?
పిలుస్తున్నా చూడు.
అరే ఈరోజు ఆగు, రోజు రెచ్చిపోతావు, ఎందుకు సైలెంట్ ఉన్నావు?
ఏ ఫ్రెండ్ కోసం సపోర్ట్ చేయలేవా నువ్వు చెప్పు.
నాకైతే లేదు.
ఏమైతే లేదురా, వీడికి వస్తలేవేంట్రా మరి ఆ ఫీలింగ్స్?
నువ్వు ఆయన కోసం, నేను నీకోసం. రే
ఏ నువ్వు ఎవరి కోసం వచ్చినావు, ఎవరిని కట్ చేస్తున్నా అర్థం కాదు.
నేను బావ కోసం వచ్చినా, వీడు నా ఫ్రెండ్ అంతే.
మరి నేను
బా దా ముగ్గురం పోదాం. ఏ ముగ్గురు కుక్క
వీడు వచ్చి ఏం చేస్తాడు బాబా? చిన్న రూమ్ మంచిగా బెడ్ వేసి పెట్టా నీకోసం.
పోమా పోమా?
పోదాం పోదాం.
ఏ
నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయట్లేవు కదా, నేను వెళ్తాం పదా మళ్ళా.
అంటే ఇది చేస్తే లవ్ యాక్సెప్ట్ చేస్తాను అంత గలీజ్గా ఉన్నాను నేను.
చెయ్యాలి మరి, చెయ్యాలి, లవ్ యాక్సెప్ట్ చెయ్యాలి.
ఫస్ట్ నువ్వు పోతావు నేను పోతాను. ఫస్ట్ నువ్వు పోతావు నేను పోతాను.
ఏ ఎట్లా కనిపిస్తున్నారా నేను?
ఏ ఫ్రెండ్ నువ్వు పో, నేను అనుకుంటా.
మా ఫ్రెండ్ అయితే ఫస్ట్ నువ్వు పోతావు, నేను పోతా.
సపోర్ట్ చేస్తున్నా అట్లా. ఆయన కోపం వస్తే మళ్ళీ ఒప్పుకుంటాడని సపోర్ట్ చేస్తున్నా.
It's okay okay.
నీకు ఒప్పేద్దా? ఫస్ట్ నువ్వు పోతావు నేను పోతాను.
ఏ ఏం చేస్తున్నా?
రమ్మంటే ఏందిరా మీది?
ఆహా వచ్చేసిందంటే వీడికి నా మీద ప్రేమ ఉంది.
ఆయన వస్తే కానీ దేని వస్తున్నావు?
అర్థమైంది గాయస్, వీడికి నా మీద ప్రేమ ఉంది.
అది ప్రేమం కాదే, కామం అది.
కామమ్మా
నేను దాంట్లో
చేసిన తర్వాత లవ్ యాక్సెప్ట్ చేసుకోకపోతే సుక్కలు కనిపించేస్తాయి, సుక్కలు సుక్కలు కనిపించేస్తాయి.
దాని కలర్ కా దాని కామన్ కనిపిస్తుందా, నా కామన్ కనిపిస్తుందా?
సుఖం చూపిస్తావా?
ఏదో సుఖం అంట అది.
కామన్ ఎట్లుంటది రా? కామన్
చుక్కలా సుఖం చూపిస్తావా?
ఏదో చెప్తుంది ఈ పిల్ల మరి.
ప్రేమ ఉంది.
నీది కామన్ ఉంది.
ఏం నీకు లవ్ చేయాలి అంతేనా?
ప్రేమ అంట, లవ్.
లవ్ కావాలి నాకు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి నేను.
లవ్తో పాటు లస్ట్ కూడా కావాలి.
లస్ట్ అంటే ఏంట్రా లంజా కొడక?
ఏది కావాలి?
మంచిగా మంచి మూడ్లు ఉన్నప్పుడు నన్ను చెడగొట్టకండి ప్లీజ్, మీకు దండం పెడతాను. నేను మంచి మూడ్లో ఉన్నా ఇప్పుడు.
అరే నాకు అర్థమవుతుంది రో, లవ్ యాక్సెప్ట్ చేయకముందే నా టార్చర్.
కొట్టకొచ్చిపోతాను నేను.
ఒకవేళ లవ్ యాక్సెప్ట్ చేసింది అనుకో నేను
ఏ నువ్వేమన్నా ఆడపిల్ల ఎట్లా కట్టుకుంటావు?
ఒక్కరికి యాక్సెప్ట్ చేయి, ఒక్కరికి.
నేను కట్టుకుంటా ఇట్లా ఆడపిల్లలాగా.
నేను యాక్సెప్ట్ చేస్తున్నాడు, పోతున్నాడు.
నేనే ఇలా రెడీ అయినా అర్థమవుతుందా?
మందాయిన ఏంది ఈరోజు?
ఎందుకు ఇంత షాక్ లో ఉన్నావే
మందు తాగాలి.
నేను యాక్సెప్ట్ చేస్తాను.
మామ?
అది కాదు, ఇట్లా ఏంది ఇది?
వీడు చూడు గెలుస్తున్నాడు.
ఇది ట్రూ లవ్.
చెప్తలే బాగా యాక్సెప్ట్ చేసాను అంట.
ట్రూ లవ్ ఇలాగే ఉంటది.
దా బావా.
ఒప్పుకున్నావా? గిల్తున్నావా? ఒప్పుకున్నావా? గిల్తున్నావా? సరే సంకల్ ఎక్కించుకో, సంకల్ ఎక్కించుకో, ఎక్కించుకో,
పాప ఇట్లా ఎత్తుకొని పోవాలి చిన్న రూమ్కి, సరేనా? నన్ను ఎక్కించుకో.
ఎక్కించుకో.
సంకల్ ఎక్కించుకో.
నేను మోసనా నేను.
ఎట్లా కనిపిస్తున్నావు?
ఏ నువ్వు ఎట్టున్నావు?
ఎక్కించుకో.
ఎక్కించుకో. అబ్బా నా అంగి ఊడిపోతుంది, అవుతావా 2 నిమిషాలు? మాసు పిల్లని ఇక్కడ టైగర్ లేడీ నేను.
రైట్ రా.
ఏమనుకుంటా? తగ్గేదే లేదు. ఏంట్రా లడ్డు చెప్ప.
చెప్పేది నీ వేడికి ఆయన సరిపోడు, నేను సరిపోతాను.
చెమటలు పట్టేస్తున్నాయిరా నాకు.
నేను కూల్ తీస్తా. అరే ఫ్యాన్ ఏంట్రా బాబు, నాకు చెమటలు పడుతున్నాయట.
నువ్వు వస్తే నాకు ఫ్యాన్ ఏం అవసరం, చల్లగా హగ్ చేసుకొని పడుకో.
నువ్వు పోతావా పోవా? నేను పోవాలా చెప్తే ఏదో ఒకటాడా.
సౌండ్ పట్టుకుంటా లేకపోతే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గమ్మున అన్నాడు కిందికి పో.
మాసు లేడీ ఇక్కడ ఏమో.
రోడ్లోకి.
ఏ ఫస్ట్ కింది కానీ గలీజ్ ఏంది ఇదంతా? తీ దాని కిందికి పో ఫస్ట్.
ఏ నీకోసం ఇట్లా పట్టుకొని వస్తే కింది పని అంటావా నన్ను?
అరే కింద వేసుకుందాం అంటుండు, సాల్ పట్టుకో కింద
ఇది తాయిదా? అది తాయిదా?
తాగలే.
వేసుకుందాం అంటుండు.
కింద వేసుకుందాం అంటున్నావా? వేసుకుందాం అంటే ఏంటి?
అరే అమ్మ, అరే వేసుకోవడం ఏంది పిచ్చిదానా?
ఏం మాట్లాడుతున్నారు? అద్దాలు పలగొట్టి
లుంగి వేసుకుంటాను అడుగుతాను నేను.
బక్రా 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 బక్రా.
ఇప్పుడు ఏమంటావు బావా?
ఏయ్
ఏమంట?
వీళ్ళందరినీ నాకు చేయడం రాదు. వీళ్ళందరినీ బయటికి వెళ్ళగొట్టేసి ప్రశాంతంగా ఈ రూమ్ లో చేసుకుందాం, ఏసీ వేసుకొని.
సరే మేము పోతాం, పట్టుకో పట్టుకో, మేము పోతాం, పట్టుకో.
ఏంది? వద్దురా పోగా.
మీరు ఏమైనా చేసుకోండి, మేము
పోరి.
ఏ నువ్వు ఇంత భయపడుతున్నావు?
అరే పోక.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా నాకు అర్థం కాదు.
నువ్వు పో లడ్డనదా?
ఏంటి?
మళ్ళీ నువ్వు చెప్పు, మళ్ళీ ఆమె ఆయన కూడా అట్లనే ఉంటుంది కదా.
మల్లెపూలు అరే
ఏ నీకెందుకు మండుతుంది? మనం ఫస్ట్ నైట్కి రా అంటే రావట్లేవు చెప్పు.
పోతావా పోవా? నా వల్ల కావట్లేదు.
మల్లెపూలు చూడండి గాయస్, ఇవే పెద్ద అయిపోతున్నాయి అని వీడైతే రావట్లేడు.
మా చార్జర్ పెట్టు.
దివాళీ దీపాన్ని సామ్రాణి ధూపాన్ని నీ కళ్ళ.
ఏం కావాలి నీకు?
నువ్వు కావాలి, నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి.
గాడిద పట్టుకొచ్చింది పోయి అట్లా మొగుడు అనుకో.
నువ్వు లవ్ చేయకనుంది ఇంత టార్చర్ చూపిస్తున్నావు. ఒకవేళ లవ్ చేసి నాకు నేను నా పడ్డా
లవ్ చేసి ఏ పిల్ల జోలి గోనియదు మాసు
రోజు తెంగ అంటదేమో.
వాడు అంటే చూడవు, వాడు అన్నాడు.
ఏమన్నా నీదేంట్రా బా, నా లుంగి ఊడిపోతుంది బావా.
రోజు
నిన్ను చూసి నా లుంగి.
తీసో.
అబ్బా వద్దులే, అందరూ ఓవర్ నాకు
అరే
ఆయన ముందే చూస్తాడు ఆయన.
వాడు అన్నాడే నేను.
అదే పట్టించుకొని అన్నాడు. చెప్పు
అయ్యో ఒక్కరోజుగా రేపటి పట్టించుకుంటుంది.
చెప్పు బావా, ఏంట్రా నెత్తి దూకుంటున్నావు?
రే అన్నాడు ఏంది?
ఏమనుకుంటున్నావు?
ఆంటీకి ఫోన్ చేస్తా ఫస్ట్, ఫోన్ అది.
ఏమనుకుంటున్నాను?
చెయ్యి, మా మమ్మీకి చేసావా? చెయ్యి. పూలు వేడైపోతున్నాయి
వేడైపోతుంది, ఎందుకు వేడవుతుంది?
ఏ ఫస్ట్ కింది పో.
చెంగు.
పిచ్చిదా నాడు.
ఏ నేను
మరి ఏమని తెంగుతావు నాకు అర్థం కాదు.